రాజమౌళి అత్యంత ప్రెస్టీజియస్గా తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ మూవీతో రామ్ చరణ్ పాన్ ఇండియా స్టార్ల జాబితాలో చేరడం, గ్లోబల్ స్టార్గా మారడం తెలిసిందే. ఈ మూవీతో భారీ క్రేజ్ని సొంతం చేసుకున్న చరణ్ ఆ తర్వాత దాన్ని కాపాడుకోవడంలో విఫలమవుతున్నాడనే కామెంట్లు వినిపిస్తున్నాయి. కారణం శంకర్తో చేసిన pan India movie Game Changer box office వద్ద డిజాస్టర్గా నిలవడమే. అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అందులో సగాన్ని కూడా రాబట్టలేక తీవ్ర నిరాశకు గురిచేసింది. త్రిబుల్ ఆర్ తర్వాత అదే స్థాయి హిట్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నించిన చరణ్కు గేమ్ చేంజర్ ఒక నైట్ మేర్ లాగా మారి షాక్ ఇచ్చింది. మూడేళ్ల శ్రమ కూడా వృధా కావడంతో ఇప్పుడు చరణ్ తదుపరి ప్రాజెక్ట్ని చాలా తెలివిగా ప్లాన్ చేసుకుంటున్నాడట. అదే పెద్ది, ఉప్పెన వంటి బ్లాక్ బాస్టర్ సినిమాలతో తొలి ప్రయత్నంలోనే దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్న BuchiBabu దీనికి దర్శకుడు. క్రికెట్ గేమ్ చుట్టూ సాగే పీరియాటిక్ లవ్ స్టోరీగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆస్కార్ విన్నర్ ARRahman సంగీతం అందిస్తున్న ఈ మూవీలో ఎలాగైనా పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బాస్టర్ హిట్ని సొంతం చేసుకోవాలని, పెద్ది విజయంతో మళ్లీ ట్రాక్లోకి రావాలని చరణ్ గట్టిగా ప్రయత్నిస్తున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీలోని కీలక పాత్రలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, మీర్జాపూర్ నటుడు దివ్యేందు శర్మ నటిస్తుండగా ముఖ్యమైన పాత్రల్లో బాలీవుడ్ నటుడు బోమన్ ఇరానీ నటిస్తున్నారు. ఇక అప్పలసూరి పాత్రలో జగపతి బాబు కనిపించబోతున్నారు. రీసెంట్ గా విడుదల చేసిన ఆయన ఫస్ట్ లుక్ అందరినీ షాక్ కి గురి చేస్తోంది. గుర్తుపట్టలేని విధంగా జగపతి బాబు మేక్ ఓవర్ ఉండడంతో అంతా అవాక్కవుతున్నారు. ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా దీన్ని తెరకెక్కిస్తున్నారు. ఇటీవలే విడుదల చేసిన పెద్ది గ్లిమ్స్, అందులో చెర్రీ బ్యాటింగ్ చేస్తూ తనదైన మేనరిజంతో ఆడిన షాట్, ఫస్ట్ సింగిల్ చికిరీలో రామ్ చరణ్ వేసిన స్టెప్స్, రెహమాన్ సంగీతం నెట్టింట ట్రెండ్ అయ్యి సినిమా పైన అంచనాల్ని పెంచేశాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున పాన్ ఇండియా వైడ్గా భారీ స్థాయిలో రిలీజ్ కానున్న ఈ మూవీతో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన రేంజ్కి తగ్గట్టుగా సౌండ్ చేయాల్సిందేనని అంతా అనుకుంటున్నారు. కంటెంట్, క్యారెక్టర్ డిజైన్ చేసిన విధానం, రెహమాన్, రత్నవేలు, నవీన్ నూలి వంటి టాప్ నాచ్ టెక్నీషియన్స్ తో చేస్తున్న పెద్దితో ఈసారి చరణ్ గట్టిగా సౌండ్ చేసి పాన్ ఇండియాకు మించి బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకోవాల్సిందేనని అంతా అనుకుంటున్నారు. ఫ్యాన్స్ కూడా ఇదే ఫీల్ అవుతూ చరణ్ నుంచి బ్లాక్ బస్టర్ హిట్ కోసం ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. సౌత్ ఇండస్ట్రీలో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమాలు గత కొన్నేళ్లుగా బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ వన్ సంచలనం క్రియేట్ చేసింది. రెండు వేల ఇరవై ఆరులో కూడా సౌత్ స్టార్స్ హవా కంటిన్యూ కానుంది. పాన్ ఇండియా స్థాయిలో సౌత్ సినిమాలు విడుదల కానున్నాయి. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ క్రియేట్ చేయడానికి రెడీ అవుతున్నాయి. అందులో rebel star Prabhas, Thalapathy Vijay, Yash, mega power star Ram Charan, super star Rajinikanth వంటి అనేక మంది స్టార్ల సినిమాలున్నాయి.
రెండు వేల ఇరవై ఆరులో ఈ సౌత్ సూపర్ స్టార్ల నుంచి ఏ ఏ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో వివరంగా తెలుసుకుందాం. ప్రభాస్ the Raja Saab. Prabhas నటించిన the Raja Saab అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా సినిమాల్లో ఒకటి. దీనికి మారుతి దాసరి దర్శకత్వం వహించారు. ఇందులో ప్రభాస్తో పాటు నిధి అగర్వాల్, సంజయ్ దత్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరు థియేటర్లలోకి విడుదల కానుంది. దళపతి విజయ్ పాన్ ఇండియా సినిమా జననాయగన్. ఇది ప్రభాస్ the రాజాసాబ్కి పోటీ పడనుంది. ఈ సినిమా కూడా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. ఈ సినిమాకు హెచ్ వినోద్ దర్శకత్వం అందించారు. ఈ సినిమాలో విజయ్తో పాటు పూజా హెగ్డే, బాబీ డియోల్ కీలక పాత్రలో కనిపించనున్నారు. Rajinikanth Jailer two. Super star Rajinikanth pan India hit cinema Jailer సీక్వెల్తో రెండు వేల ఇరవై ఆరులో ప్రేక్షకుల ముందుకి రానున్నారు. నెల్సన్ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ ఇప్పటికీ ప్రేక్షకుల్లో క్రేజ్ తెచ్చుకుంది. విద్యా బాలన్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో బాక్సాఫీస్ షేక్ చేస్తోందని ఆశిస్తున్నారు. ప్రభాస్ స్పిరిట్. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రూపొందుతున్న సినిమా స్పిరిట్. ఇదొక హై యాక్షన్ థ్రిల్లర్. ఇందులో pan India super star Prabhas సరసన తృప్తి కథానాయకుగా నటిస్తున్నారు. ట్రైన్ టు బుసాన్, ఎటర్నల్ వంటి చిత్రాల్లో నటించిన కొరియన్ అమెరికన్ నటుడు డాన్లీ ఈ చిత్రంలో నటిస్తున్నారని వార్తలు రావడంతో దీనిపైన మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు రెండో అర్ధ భాగంలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక Yash Toxic, a fairy tale for grown ups. Yash నటించిన Toxic a fairy tale for grown ups కూడా మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. ఈ సినిమాకు గీతు మోహన్ దాస్ దర్శకత్వం వహించారు. ఇందులో యష్తో పాటు నయనతార, టోవినో థామస్, కియారా అద్వానీ, హుమా ఖురేషి కీలక పాత్రల్లో కనిపించనున్నారు. నాని the Paradise. Srikanth Odela డైరెక్షన్లో రూపొందుతున్న ది ప్యారడైజ్లో న్యాచురల్ స్టార్ నాని పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నారు. ఈ సినిమాలో సోనాలి కులకర్ణి, రాఘవ్ జుయల్ కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ పాన్ ఇండియా సినిమా మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. Pan India star Ram Charan నటించిన పెద్ది సినిమా వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమాకు BuchiBabu సనా దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో రామ్ చరణ్తో పాటు శివరాజ్ కుమార్, జాన్వీ కపూర్, దివ్యేందు శర్మ, జగపతి బాబు, విజయ్ చంద్రశేఖర్ కీలక పాత్రలు పోషించారు. ఇక అడవిశేష్ గూఢాచారి టూ. అడవిశేష్ నటించిన గూఢాచారి కూడా ఒక పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా మే ఒకటి రెండు వేల ఇరవై ఆరున విడుదలయ్యే అవకాశం ఉంది. ఇందులో వినయ్ కుమార్ సిరిగినీడి కీలక పాత్ర పోషించారు. ప్రభాస్ ఫౌజీ, మోహన్ లాల్ దృశ్యం త్రీ, జూనియర్ ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమాలు కూడా ఉన్నాయి. సో ఇన్ని సినిమాల మధ్య పెద్ది గట్టిగానే సౌండ్ చేయాలని MegaFans కోరుకుంటున్నారు.